హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 19వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో రేట్ అయితే పర్వాలేదు అనిపించింది. నిన్న కూడా బాగానే వేసినారు రేటు. గత వారంతో కానీ లేదంటే ఈ వారం మొదట్లో అయిన సోమవారం మంగళవారంతో పోలిస్తే నిన్న ఈరోజు అనేది రేట్ అనేది కొద్దిగా పెరగడం అనేది జరిగింది. అయితే రేట్ అనేది ఇలాగే పెరిగితే కాయలు ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు. ఎందుకంటే ఫస్ట్లో బాగానే అమ్ముకున్నారు, ఇప్పుడు మళ్ళీ రేట్ వస్తే ఇప్పుడు బాగానే అమ్ముకుంటారు. మధ్యలో అమ్ముకున్న వాళ్ళు మాత్రం కొద్దిగా ఇవి అంటే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి ఎన్ని టన్నులు వచ్చినాయంటే 650 టన్నులు చీనికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు స్టార్టింగ్ రేటే 14,000తో అనేది మొదలవడం అనేది జరిగిందనమాట. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 20,000తో ఈరోజు టాప్ రేట్ అనేది మార్కెట్లో రేట్ పోవడం అయితే జరిగింది. ఇంకా వ్యాపారస్తులు ఏమన్నా ఇంకా 1 రూపాయి 2 రూపాయలు కూడా వేయించుకోండొచ్చు. మ్యాక్సిమం మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టే 20 రూపాయలు అంటే ఇంకా 1 రూపాయి 2 రూపాయలు కూడా పోయిండొచ్చు. ఇక రేటు మూవ్మెంట్ ఉంది కాబట్టి ఎవరన్నా అమ్ముకునే వాళ్ళు రేటు చూసుకొని అమ్ముకోండి, ఎందుకంటే తెలుసుకొని అమ్ముకోండి, నష్టపోవద్దు రైతు అనేవాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.